అర్జున, బాణం వదలాలంటే ముందు నీ కళ్లకు లక్ష్యం కనిపించాలి కదా. గుర్తుంచుకో, లక్ష్యం లేని జీవితం చుక్కాని లేని పడవలాంటిది. అది గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోతుందే తప్ప ఎప్పటికీ ఒడ్డుకు చేరదు. 100 పనుల మీద మనసు పెట్టి వేల దారులు వెతికేవాడు ఎప్పటికీ గెలవలేడు. కానీ ఒకే లక్ష్యం పెట్టుకుని దానికోసమే బతికేవాడు అసాధ్యాన్ని కూడా సాధిస్తాడు. కాబట్టి పార్థ, గాలివాటుగా బతకకు. నీ గమ్యం ఏంటో నిర్ణయించుకో. లక్ష్యం స్పష్టంగా ఉంటే విజయం ఖచ్చితంగా ఉంటుంది. అర్జున, శాంతి కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావా? కస్తూరి జింక తన నాభిలోనే సుగంధాన్ని పెట్టుకుని ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో తెలియక అడవంతా వెతుకుతుందంట. మనిషి పరిస్థితి కూడా అంతే. నువ్వు శాంతి కోసం హిమాలయాలకు వెళ్ళినా, అడవులకు వెళ్ళినా నీ మనసులో అలజడి ఉంటే అక్కడ కూడా నీకు శాంతి దొరకదు. గుర్తుంచుకో పార్థ, శాంతి అనేది బయట తరిగే వస్తువు కాదు. అది నీ లోపల ఉండే ఒక స్థితి. నీ కోరికలను, ఆలోచనలను అదుపు చేస్తే ఆ ప్రశాంతత నీలోనే ఉద్భవిస్తుంది. బయట వెతకడం ఆపై నీ లోపల చూసుకో, అక్కడే నిజమైన శాంతి ఉంది. అర్జున, శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో నీ ఆత్మకు ధ్యానం కూడా అంత ముఖ్యం. ఈ ప్రపంచపు గందరగోళంలో నీ మనసు అలసిపోయింది. దానికి విశ్రాంతి కావాలంటే ధ్యానమే శరణ్యం. గాలి లేని చోట పెట్టిన దీపం అటూ ఇటూ కదలకుండా ఎంత నిశ్చలంగా వెలుగుతుందో, ధ్యానం చేసేవాడి మనసు కూడా ఏ కోరికల గాలికి కదలకుండా అంత ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుంచుకో పార్థ, ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, నీ అంతరాత్మను నువ్వు కలుసుకోవడం. ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి నేను అత్యంత దగ్గరగా ఉంటాను. అర్జున, ఈ ప్రపంచంలో అతిపెద్ద జైలు ఏది అని అడుగుతున్నావా? అది ఇనప కడ్డీలతో కట్టింది కాదు, అది నీ భయం. భయం అనేది నిన్ను బతికుండగానే చంపేస్తుంది. అది నిన్ను అడుగు ముందుకు వెయ్యనివ్వదు. కానీ గుర్తుంచుకో, ఎప్పుడూ నువ్వు ఒంటరివాడివి కాదు. ఈ సృష్టినంతా నడిపించే నేను నీ వెంటే నీ గుండెల్లోనే ఉంటాను. నేను నీ పక్కన ఉండగా భయం ఎందుకు పార్థా? ఆ భయాన్ని వదిలేస్తే నువ్వు నిజమైన స్వేచ్ఛను చూస్తావు. భయపడడం మానేయ్, బ్రతకడం మొదలుపెట్టు. అర్జున, చాలామంది సహనాన్ని చేతకానితనం అనుకుంటారు. కానీ నిజానికి సహనం అనేది బలవంతుడి ఆయుధం. కోపం వచ్చినప్పుడు అరవడం ఎవరైనా చేస్తారు. కానీ ఆ కోపాన్ని దిగమింగుకుని నవ్వగలగడమే నిజమైన శక్తి. సముద్రం చూడు పార్థ, ఎన్ని నదులు వచ్చి అందులో కలిసినా అది గంభీరంగా మౌనంగా ఉంటుంది, హద్దు దాటదు. జీవితం నిన్ను ఎంత పరీక్షించినా నువ్వు తొందరపడకు. కాలం కంటే గొప్ప తీర్పు చెప్పేవారు ఎవరూ లేరు. ఎవరైతే కష్టంలో కూడా ఓర్పును కోల్పోడో వాడిని ఓడించడం ఆ విధి వల్ల కూడా కాదు.
అర్జున, యుద్ధం గెలవాలంటే కావాల్సింది పెద్ద సైన్యం కాదు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం. ఎవరో వస్తారని, నిన్ను గెలిపిస్తారని ఎదురు చూడకు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. నిన్ను నువ్వే పైకి లేపుకోవాలి. నీ గురించి నువ్వు తక్కువగా అనుకోవడం అంటే నీ పతనాన్ని నువ్వే కోరుకోవడం. గుర్తుంచుకో పార్థ, నీ మనసే నీకు మిత్రుడు. ఆ నమ్మకం లేకపోతే అదే నీకు శత్రువు. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను నువ్వు నమ్మితే ఆకాశాన్ని కూడా అందుకోగలవు. ఆత్మవిశ్వాసం ఉన్నవాడికి అసాధ్యం అనేది లేదు. అర్జున, జీవితం నీకు ఎప్పుడూ రెండు దారులు చూపిస్తుంది. ఒకటి సులభమైనది, ఇంకోటి సరైనది. మాయలో పడి చాలామంది సులభమైన దారినే ఎంచుకుంటారు. కానీ గుర్తుంచుకో, తప్పు దారిలో వెళ్తే మొదట పూలబాటలా అనిపిస్తుంది, కానీ చివరిలో కన్నీళ్లే మిగులుతాయి. అదే సరైన దారిలో వెళ్తే మొదట కష్టంగా అనిపించినా చివరికి అమృతంలా మారుతుంది. నువ్వు జనం మెప్పు కోసం సులభమైన దారిని వెతకొద్దు. ధర్మం ఉన్న సరైన దారిలో నడువు. ఆ దారిలో నువ్వు ఒక్కడివే అయినా పర్వాలేదు, ఎందుకంటే అక్కడ చేయి పట్టుకుని నడిపించడానికి నేను ఉంటాను. అర్జున, ఈ ప్రపంచం బాలేదు, మనుషులు బాలేరు అని ఫిర్యాదు చేస్తున్నావా? గుర్తుంచుకో, ఈ ప్రపంచం ఒక పెద్ద అద్దం లాంటిది. అది కేవలం నీ లోపల ఏముందో దాన్నే బయట చూపిస్తుంది. నీ ముఖం మీద మచ్చ ఉంటే అద్దాన్ని ఎంత తుడిచినా లాభం లేదు. ముందు నీ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే నీ మనసులో కోపం ఉంటే ప్రపంచం క్రూరంగా కనిపిస్తుంది. అదే నీ మనసులో ప్రేమ ఉంటే అదే ప్రపంచం అందంగా కనిపిస్తుంది. కాబట్టి పార్థ, ప్రపంచాన్ని మార్చడం తర్వాత, ముందు నిన్ను నువ్వు మార్చుకో. నీ దృష్టి మారితే ఈ సృష్టి మొత్తం మారుతుంది. అర్జున, గెలుస్తానో లేదో అనే భయంతో యుద్ధం చేయడం మానేస్తావా? గుర్తుంచుకో, ఈ సృష్టిలో నీ చేతిలో ఉన్నది ఒక్కటే, అది నిజాయితీ గల ప్రయత్నం. ఫలితం అనేది నీ చేతిలో లేదు, అది నా నిర్ణయం. రైతు విత్తనం మాత్రమే వేయగలడు. వాన కురవాలా, పంట పండాలా అనేది ప్రకృతి నిర్ణయిస్తుంది. నువ్వు ఫలితం గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ప్రయత్నంలో లోపం జరుగుతుంది. అదే నువ్వు ఫలితాన్ని ఆశించకుండా నీ వంతు కృషి నువ్వు చేస్తే విజయం, కీర్తి అవే నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి పార్థ, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, మిగిలినదంతా నాకు వదిలై. అర్జున, చేతిలో పగిలిపోయిన కుండ పెంకులను పెట్టుకుని ఎన్నాళ్ళు ఏడుస్తావు? గడిచిపోయిన గతం వాడిపోయిన పువ్వు లాంటిది. దాన్ని ఎంత పట్టుకున్నా సువాసన రాదు సరికదా, అది నీ చేతిని బరువుగా మారుస్తుంది.
జరిగిపోయిన దాన్ని ఆ దైవం కూడా మార్చలేడు. కానీ గుర్తుంచుకో పార్థ, ఏది జరిగిందో అది మంచికే జరిగింది. ఏది జరుగుతుందో అది మంచికే జరుగుతుంది. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవ్వాలంటే పాత పేజీని తిప్పాల్సిందే. గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటే వర్తమానాన్ని కోల్పోతావు. కాబట్టి గతాన్ని వదిలే, ఈ క్షణాన్ని ఆస్వాదించు. అర్జున, నీ బాధకు కారణం ఆ సమస్య కాదు, ఆ సమస్య గురించి నువ్వు చేస్తున్న అతి ఆలోచన. ఒక చిన్న రాయిని కంటికి దగ్గరగా పెట్టుకుని చూస్తే అది కొండలా కనిపిస్తుంది. అదే దూరంగా పెట్టి చూస్తే అది చిన్న రాయిలా కనిపిస్తుంది. సమస్య కూడా అంతే. అతిగా ఆలోచించడం అనేది చీకటి గదిలో లేని దెయ్యాన్ని చూసి భయపడడం లాంటిది. అది లేని విషయాన్ని సృష్టిస్తుంది, ఉన్న ప్రశాంతతను చంపేస్తుంది. నీ మనసును నువ్వు శాంతపరిస్తే ఆ కొండంత సమస్య కూడా గోరంతగా మారిపోతుంది. కాబట్టి పార్థ, ఆలోచించడం ఆపి ఆచరించడం మొదలుపెట్టు. మనసు కుదుట పడితే మార్గం అదే కనిపిస్తుంది. అర్జున, స్వేచ్ఛ అంటే ఏంటి? నీకు నచ్చింది చేయడం అనుకుంటున్నావా? కాదు. నిజమైన స్వేచ్ఛ అంటే నీ కోరికలకు నువ్వు బానిస కాకుండా ఉండడం. మనిషి పరిస్థితి ఎలా ఉందంటే, కోరిక అనే యజమాని ఎటు లాగితే అటు వెళ్ళే తోలుబొమ్మలా మారింది. గుర్తుంచుకో పార్థ, సంకెళ్ళు ఇనుముతో చేసినా బంగారంతో చేసినా అవి బంధించేవే. అలాగే చెడ్డ కోరికలైనా అతిగా ఉండే మంచి కోరికలైనా నిన్ను బంధించేస్తాయి. ఎప్పుడైతే నీ ఇంద్రియాలు నీ మాట వింటాయో అప్పుడే నీకు నిజమైన స్వాతంత్రం లభిస్తుంది. కోరికల వెనుక పరిగెత్తడం ఆపే, నిన్ను నువ్వు గెలుచుకోవడమే అసలైన స్వేచ్ఛ. అర్జున, లోకం నిన్ను పొగిడితే పొంగిపోయి తిడితే కుంగిపోవడానికి నువ్వేమైనా తోలుబొమ్మవా? గుర్తుంచుకో, ఒక వజ్రం బురదలో పడినా దాని విలువ తగ్గదు. దాన్ని ఎవరూ గుర్తించకపోయినా దాని మెరుపు పోదు. నీ విలువను నిర్ణయించాల్సింది పక్కవాడి మాటలు కాదు, నీ చేతలు, నీ ధర్మం. లోకం దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావన్నది ముఖ్యం కాదు, నీ దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావన్నదే ముఖ్యం. ఎవరి మెప్పు కోసమో బ్రతకడం మానేయ్ పార్థ. నీ అంతరాత్మ సాక్షిగా నువ్వు సరైన దారిలో ఉంటే ఈ ప్రపంచం మొత్తం నిన్ను విమర్శించినా నీ తల వెంట్రుక వాసి కూడా తగ్గదు. అర్జున, అగ్గిపుల్ల ఇతరులను కాల్చే ముందు మొదట తనని తాను కాల్చుకుంటుంది. నీ కోపం కూడా అంతే. ఎదుటివాడి మీద పగ తీర్చుకోవాలనే ఆవేశంలో ముందు దహించుకుపోయేది నువ్వే. గుర్తుంచుకో పార్థ, మరుగుతున్న నీటిలో నీ ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడలేవు. అలాగే కోపంలో ఉన్నప్పుడు నీవు నిజాన్ని చూడలేవు. కోపం నీ బుద్ధిని నాశనం చేస్తుంది, సమస్యను పెంచుతుందే తప్ప పరిష్కరించదు. కాబట్టి కోపాన్ని ఆయుధంగా వాడకు. శాంతంగా ఉండడమే నీకు అసలైన విజయం.